ఈరోజు మనము మాతృభూమి పాఠం నుంచి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇది రెండవ పాఠము. పాఠంలోని పదజాలంను మనము ఇప్పుడు చూద్దాము, నేర్చుకుందాము. క్రింది వాక్యంలో గీత గీసిన పదాల అర్థాన్ని రాయండి, ఆ పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి అన్నాడు. కార్గిల్ యుద్ధంలో ఎంతోమంది సైనికులు అమరులయ్యారు. అమరులు అంటే స్వర్గస్థులయ్యారు, మరణించారు అని అర్థం. తల్లిదండ్రుల వాత్సల్యం గొప్పది. ప్రేమ, ఆప్యాయత. సెలవులు పూర్తి చేసుకుని తిరిగి వెళ్తున్న వీరాకి మిత్రులు వీడ్కోలు పలికారు. వీడ్కోలు అంటే విడుదల, విడుచుట అని అర్థం. పదేళ్ళు గిర్రున తిరిగాయి. గిర్రున అంటే గుండ్రంగా. మీరు సొంత వాక్యాలు ఉపయోగించి ఈ అర్థాలకి సొంత వాక్యాలు మీరు రాయండి. తరువాత పేజీలో మనకి నానార్థాలు ఇచ్చారు. నానార్థాలను ఇప్పుడు చదువుదాం. గీత గీసిన పదాలకు నానార్థాలు రాయండి. తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లి అంటే మాత, జనని మొదటిది అని నానార్థాలు. ఒక ఆశ తీరగానే మరో ఆశ పుడుతుంది. ఆశ అంటే కోరిక, దిక్కు. కరోనా సమయంలో ప్రజలు ప్రజలు చావు అంచుకు వెళ్ళారు అంటే ఇక్కడ సమయము అంటే కాలము, ప్రతిజ్ఞ. వీర పేరు మారుమ్రోగింది. పేరు అంటే నామము, కీర్తి. మనము ఇప్పుడు ఈ క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు పర్యాయ పదాలను రాయండి. జీతంతో కూడిన సెలవును మంజూరు చేశారు. జీతము అంటే వేతనము, భృతి. దేశానికి పల్లెలు పట్టుగొమ్మలు. ప్రదేశము నాడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులందరూ మరణించారు. యుద్ధంలో అంటే పర్యాయపదము రణము, పోరు. దశరథుని కుమారులు రామలక్ష్మణులు. సుతులు, కొడుకులు, పుత్రులు. ఇప్పుడు మనము ఈ క్రింది పదాలకు ప్రకృతి పదాలను రాయండి. ప్రకృతి పదాలు నిదుర, పత్తనం, అమ్మ, కొమరుడు. ఇవన్నీ వికృతులు. మనము వీటికి ప్రకృతులు రాద్దాం. నిదుర అంటే నిద్ర, పత్తనం అంటే పట్టణం అని అర్థం, అంబ అంటే అమ్మ అని అర్థం, కుమారుడు కొమరుడు. ఇప్పటి వరకు మనము పదజాలాన్ని చూసాము. ఈ పదజాలం నుంచి మనకి డిఎస్సిలో కానీ టెట్లో కానీ మనకి టూ త్రీ బిట్స్ దాకా వస్తాయి. వీటిని మనము జాగ్రత్తగా అన్ని లెసన్లో నుంచి చదువుకొని మనం గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా ఆన్సర్స్ చేయగలుగుతాము. ఇప్పుడు మనము వ్యాకరణం చూద్దాము. మాతృభూమి పాఠంలోనిది ఈ వ్యాకరణ అంశాలు మనకి ఇక్కడ ఇంతకుముందు మనం లెసన్లో కొన్ని నేర్చుకున్నాము. ఇప్పుడు కొన్ని చూద్దాం. ఈ క్రింద గీత గీసిన సంధి పదాలను విడదీసి సంధి పేరు రాయమంటున్నాడు. ఇప్పుడు మనకు సంధులు ఇచ్చాడు. పల్లెకు పట్టణానికి మధ్యస్థంగా ఉన్న గ్రామం అది.
గ్రామము ప్లస్ అది ఉత్వసంధి. మనము ఉత్వసంధి గురించి, అత్వసంధి గురించి, ఇత్వసంధి గురించి మనం ఫస్ట్ లెసన్లో నేర్చుకున్నాము, ఆంధ్ర వైభవం లెసన్లో. ఇప్పుడు దానికి సంబంధించిన ఉదాహరణలు మనకి ఇచ్చారు. వారికి సమాజాభివృద్ధి కాంక్ష లేదు. సమాజాభివృద్ధి అంటే సమాజ ప్లస్ అభివృద్ధి. సమాజ ఇక్కడ జ అంటే ఆ అని అర్థం. ఇక్కడ ఆ ఆకు ఆ పరమైనప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏం సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి, ఆకు ఆ పరమైనప్పుడు సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. అతడు అమరుడవుతాడని మనమెవ్వరము ఊహించలేదు. మనమెవ్వరము, మనము ప్లస్ ఎవ్వరు అని అర్థం. ఇక్కడ మనమెవ్వరము అని అంటే ఇక్కడ ఆ సౌండ్కి, ఇక్కడ ఊ సౌండ్కి ఇక్కడ ఏ సౌండ్ వచ్చింది కాబట్టి మనము ఇక్కడ ఊ అయింది. మూ అంటే ఇక్కడ మ్ ప్లస్ ఊ అని అర్థం. ఆయన నన్ను క్షమించండని సభాముఖంగా కోరాడు. క్షమించండి, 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 క్షమించం డి ప్లస్ అని, క్షమించండని అని అర్థం. క్షమించండి అనేది ఒక పదము, అని అనేది ఒక పదం. ఇవి రెండు కలిపితేనే మనకి క్షమించండి. మనము విడగొట్టేటప్పుడు ప్రతి దానికి అర్థం ఉండాలి. ఇక్కడ సమాజ అనేది ఒక పదము, అభివృద్ధి అనేది ఒక పదము. మనం విడగొట్టిన దాన్ని దానికి ప్రతి పదానికి మీనింగ్ ఉండాలి. మనము అనేది ఒక పదము, ఎవరు అనేది ఒక పదము. ఇవి రెండు కలిపితేనే మనమెవ్వరము అని వస్తుంది. ఇక్కడ క్షమించండి అని, ఇది ఇత్వ సంధి. ఇక్కడ క్షమించండి, డి అంటే ఇక్కడ డిలో డ్ ప్లస్ ఈ కాబట్టి మనకు ఈకి ఆపరం అవుతుంది కాబట్టి ఇది ఇత్వ సంధి అయ్యింది. ఏమిటమ్మా, ఏమిటి ప్లస్ అమ్మా. ఇక్కడ టీ ఏమిటి అంటే it plus ఈ వచ్చింది కాబట్టి ఈకి ఏ పర ఏం పరమవుతుంది, ఇక్కడ ఆ పరమవుతుంది. ఈకి ఆ పరమవుతుంది కాబట్టి ఇక్కడ ఇది ఇత్వ సంధి అయింది. ఇక్కడ నెక్స్ట్ మనకి క్రింద సమాస పదాలను పరిశీలించండి. గొప్ప పుస్తకము, గొప్పదైన పుస్తకము అని. గొప్ప పుస్తకము, గొప్పదైన పుస్తకము సమాజ సమాసాలు. ఎర్ర కలువ, ఎర్రనైన కలువ. తెల్ల పావురము, తెల్లదైన పావురము. ఇక్కడ కూడా మనకి రెండు పదాలుంటాయి. గొప్ప పుస్తకము, ఎర్ర కలువ, తెల్ల పావురము. తెల్ల అనేది విశేషణం, ఎర్ర అనేది విశేషణం, గొప్ప అనేది విశేషణం. ఇప్పుడు మనం చూద్దాం. పై ఉదాహరణలో గొప్ప, ఎర్ర, తెల్ల అనేవి విశేషణాలు. పుస్తకము, కలువ, పావురం అన్నవి నామవాచకాలు.
ఈ విధంగా నామవాచక విశేషణాల కలయికతో ఏర్పడే సమాసము కర్మధారయ సమాసము. పై ఉదాహరణలో గొప్ప, ఎర్ర, తెల్ల అనేవి విశేషణాలు, పుస్తకము, కలువ, పావురం అన్నవి నామవాచకాలు. ఈ విధంగా నామవాచకము విశేషణాల కలయికతో ఏర్పడే సమాసాలు కర్మధారయ సమాసాలు. ఇప్పుడు ఈ క్రింది వాక్యాల్లో కర్మధారయ సమాసాలను గురించి నామవాచకము విశేషణము రాయండి. విద్య మనకు ఉన్నత వ్యక్తిత్వాన్ని ఇస్తుంది. ఉన్నత అనేది విశేషణము, వ్యక్తిత్వం అనేది నామవాచకము. ఒక చిరునవ్వు ఎన్నో సమస్యలకు పరిష్కారం. చిరు అనేది విశేషణము, నవ్వు అనేది నామవాచకం.
వివేకానందుడు ఆదర్శ భావాలు గల వ్యక్తి. ఆదర్శ అనేది విశేషణము, భావాలు అనేది నామవాచకం. దానం ఇవ్వాలంటే దానగుణం ఉండాలి. దాన అనేది విశేషణము, గుణము అనేది నామవాచకము. ఇవి ఇప్పటివరకు మనము సందులు, సమాసాల గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు అలంకారాల గురించి నేర్చుకుందాము. ఈ పాఠంలో మనకి ఉపమా అలంకారం గురించి మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఉపమా అలంకారం గురించి మనం ఇప్పుడు నేర్చుకుందాం. జ్ఞానం దివ్య వలె జీవితానికి వెలుగునిస్తుంది. పై వాక్యంలో జ్ఞానాన్ని దీపంతో పోల్చారు. ఇక్కడ జ్ఞానము పోల్చబడే వస్తువు కనుక జ్ఞానము ఉపమేయము అవుతుంది. పోలికకు తెచ్చుకున్నది దీపం కనుక దీపం ఉపమానం అవుతుంది. జ్ఞానము దీపంతో పోల్చాడు. జ్ఞానాన్ని ఉపమేయము పోల్చబడేది, ఉపమానము పోలికకు తెచ్చుకునేది. అంటే ఇక్కడ మనము ఉపమేయ ఉపమానాల గురించి రాయండి అని ఇచ్చాడు. చినుకులు ముత్యాల్లా రాలుతున్నాయి. చినుకులు అనేది ఉపమేయము. అంటే మనం దేని గురించి అయితే చెప్తున్నామో అది ఉపమేయం అవుతుంది. మనం తెచ్చుకున్నది దేంతో పోలుస్తున్నామో, ముత్యాలతో పోలుస్తున్నాం కాబట్టి దాన్ని ఉపమా ఉపమానము అని అంటాము. నీ మాటలు అమృతం వలె సంతోషాన్నిస్తున్నాయి అని. నీ మాటలు అమృతం వలె సంతోషాన్నిస్తున్నాయి. నీ మాటలు అనేది ఉపమేయము, అమృతం అనేది ఉపమానము. పోల్చబడేది ఉపమేయము, పోలికకు తెచ్చుకున్నది ఉపమానము అని తెలుసుకున్నాము. క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆమె ఆలోచనలు ఎదలో ముల్లులా కదలాడాయి. ఆ ఉపమేయము ఆమె ఆలోచనలు పోల్చబడే పదము, ఉపమానము ముళ్ళు పోలికకు ఉన్న పోలిక కొరకు ఉన్న పదము. ఉపమావాచకము వలె ఉపమేయ ఉపమానాల అనుసంధానకర్త. సమాన ధర్మము కదలాడాయి ఉపమేయ ఉపమానాలలో ఉండే సమాన ధర్మం.
పై ఉదాహరణలో ఉపమేయ ఉపమేయమైన ఆలోచనలను ఉపమానమైన ముళ్ళుతో పోల్చబడడం జరిగింది. వలె అను ఉపమావాచకము ఉపమేయానికి ఉపమానానికి అనుసంధానకర్తగా ఉంది. ఉపమేయ ఉపమానాలలో కదలాడడం అనే సమాన ధర్మం ఉంది. ఈ విధంగా ఉపమేయ ఉపమానాలకు మనోహరమైన సాదృశ్యమును చెప్పినట్లయితే ఉపమా అలంకారం అవుతుంది. ఉపమా అలంకారంలో మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఉపమేయాన్ని ఉపమానంతోని పోల్చడాన్ని ఉపమా అలంకారం అని అంటారు. ఇక్కడ మనము నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఉపమేయము, తర్వాత ఉపమానము, ఉపమా వాచకము, సమాన ధర్మం. ఒక పదాన్ని ఇచ్చి దాంట్లో మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ మనకి ఏ ఎగ్జామ్లో అయినా కానీ టీజీటీ పీజీటీలో కానీ మనకు ఒక పదాన్ని ఒక వాక్యాన్ని ఇచ్చి ఆ వాక్యంలో మనకి ఉపమా వాచకం ఏంటి, ఉపమేయం ఏంటిది, ఈ వాక్యంలో ఉపమానం ఏమిటి, దీంట్లో సమాన ధర్మం ఏంటి అని కూడా అడుగుతాడు. ఒక్కొక్కసారి ఉపమేయ ఉపమానాలను మనోహరమైనటువంటి సాదృశ్యమును చెప్పినట్లయితే అది ఏ అలంకారం అవుతుందని కూడా మనకు క్వశ్చన్ ఇవ్వచ్చు. మనం అందుకనే ఒక ఉదాహ ఎగ్జాంపుల్స్ చూసుకుంటే కాదు, మనము ఉపమేయ అలంకారం ఎలా వచ్చింది అనే దాని గురించి కూడా మనము వివరంగా తెలుసుకోవాలి. ఇక్కడ మనకు ఒక పద్యం ఇచ్చారు. ఆ పద్యాన్ని మనం ఇప్పుడు చదువుదాం. ప్రాణిలోకంబు సంసార పతితమయగుట వసుదపై గిట్టి పుట్టని వాడు గలడేవాని జన్మంబు సఫలమెవ్వాని వలన వంశమధికోన్నతి వహించిన వన్నెకెక్కు అని ఏనుగు లక్ష్మణ కవి రాశాడు. ప్రాణులన్నీ సంసార బంధనాల్లో చిక్కుకుని ఉంటాయి. భూమి మీద పుట్టి చనిపోని వాడుండడు. ఎవని వలన వంశం మిక్కిలి గొప్పదనమును పొంది ప్రసిద్ధికెక్కును వారి జన్మ సార్థకమవుతుంది. ఎంత మంచిగా వివరించాడండి. సూక్తి: తీసుకోవడం కాదు ఇవ్వడం నేర్చుకో, పెత్తనం కాదు సేవ అలవర్చుకో అని రామకృష్ణ పరమహంస అన్నాడు. మనము టెక్స్ట్ బుక్ నుంచి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదివినట్లయితే మనం డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఎలాంటి బిట్లు ఇచ్చినా మనము చేయగలుగుతాము. ఈ పాఠంలో మనకి ఇప్పుడు ప్రతి పాఠంలో ఒక సూక్తి, ఒక వాక్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో జాతీయ సైనిక దినోత్సవాన్ని ఎప్పుడు అని అడిగాడు. జనవరి పదహైదవ తేదీన సైనికుల త్యాగాలను స్మరిస్తూ సైనిక దినోత్సవాన్ని నిర్వహించుకుంటాము. సైనికుల దినోత్సవం ఎప్పుడు అని అడిగినప్పుడు మనం జనవరి ఫిఫ్టీన్త్ అని చెప్పాలి. ఇలాగా దినోత్సవాల గురించి మనకు బిట్లు వస్తుంటాయి. తెలుగు భాషా దినం ఎప్పుడు, అంతర్జాతీయ మాతృభాషా దినము ఇలాగా అడుగుతూ ఉంటారు. వాటికి మనము అన్నీ కరెక్ట్ ఆన్సర్ చేస్తే మనకు మార్క్స్ ఇస్తారు. ఇప్పుడు మనము ఇక్కడ ఒక పద్యం ఇచ్చాడు, ఆ పద్యాన్ని మనం నేర్చుకుందాం. పరమదయాకర శుభకర నరవరనుత గరుడగమన నగదర పరమా మురహర భవహర మాధవ ధరనుత దల ధవలనయన దశరథ తనయా. అమృత నిషంది పల్లకీ హ్లాదమునకు రాగిణి దివ్య సమోదరాగమునకు తేనె తేటల నవకంపు సోనలకును సాటియగును మా తెలుగు భాషమ్మ తల్లి అని సురవరం రాశారు పద్యాన్ని తెలుగు భాష గురించి. అందములు చిందు తీరు తీయములు గల్గి ముద్దుగులికెడు నుడికారములను గలిగి లలిత జాతీయములు గలిగి అలరుచుండు తేట తేనీయమూట మా తెనుగు మాట తేట వెన్నెల వెలుగులు తెలుగు నుడులు అని నాలం కృష్ణారావు రచించాడు. తెలుగు భాష గురించి ఎంత బాగా రాశారో చూడండి. మనము ఈ పాఠంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యాకరణాన్ని, భాషాంశాల గురించి తెలుసుకున్నాము. ఈ పాఠంలో గ్రామర్ నుంచి ఖచ్చితంగా మనకి బిట్లయితే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠాన్ని మనం చదవాలి, గ్రామర్ని కూడా మనం చదవాలి. మనము మంచిగా మనము ఈ గ్రామర్ని చదివితే మనకు మినిమం టూ త్రీ బిట్స్ కంపల్సరీగా వస్తాయి. ఈ గ్రామర్ అనే కాదు, అన్ని పాఠాల్లో ఉన్నటువంటి గ్రామర్ని చదవాలి మనం. కింద అల్లూరి సీతారామరాజు గురించి ఇచ్చాడు, ఏకపాత్రాభినయం అని ఇచ్చాడు. ఇది ఇప్పుడు చదువుతాము. ఎంతకాలము సాగాలి ఆ అడాలు, నీడను దేవతగా పూజించే అమరిక లేని జాతిపై ఇంతటి రాక్షసకాండ. ఎవ్వడిచ్చాడు దొరలకి హక్కు, తన గడ్డగాని గడ్డపైన అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనానికి దగ్ధం చేసి తీరకపోతే మన్యానికి మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావటం యుక్తం. బ్రిటిషు నిరంకుశులపైన తిరుగుబాటు, పరపీడన ప్రభుత్వం పైన విప్లవము ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కొన ఊపిరున్నంత వరకు సీమదొరల శబ్దం భరతఖండంలోనే వినిపించక వీలు లేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానముండరాదు. పులినైనా పులినైనా పిలిచి చంపగల మన్య జాతే తలుచుకుంటే ఈ దొరలకు త్రుటిలో గతులు మతులు లేకుండా చెయ్యగలదు. మూడు నెలల బిడ్డను కట్టుకొని స్వతంత్ర పోరాటం సలిపిన ఝాన్సీ లక్ష్మీయే మన విప్లవ స్ఫూర్తి. నరుడు తలుచుకుంటే నల్లరాళ్ళు బద్దలవుతాయి. పదండి వీరులారా, విజయం మనదే. ముళ్ళు గం గంటాము పడాలు అశేష మన్యశూరులారా, కరిపై లంకించే కొదమసింహములారా, కదలండి కదనానికి అని అల్లూరి సీతారామరాజు గురించి రాశారు. ఏకపాత్ర మహనీయుల జీవితంలో జరిగినటువంటి పతాక సన్నివేశము, సంభాషణ పాత్రోచితంగాను ఒక్కరే అభినయించడం ఏకపాత్రాభినయము. ఏకపాత్రాభినయం అని అంటే మహనీయుల జీవితంలో జరిగినటువంటి సన్నివేశాలను, సంభాషణలు పాత్రోచితంగా ఒక్కరే అభినయించడం ఏకపాత్రాభినయం అంటారు. ఒకరే అభినయించాలని. ఇప్పుడు ఈ లెసన్ ఏ మాతృభూమి లెసన్లో ఉన్న గ్రామర్ అంతా మనం నేర్చుకున్నాము. ఇంకా నెక్స్ట్ లెసన్ మనము సం శతకసుధ శతకసుధ గురించి మరి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటి వరకు నేను ఈ గ్రామర్ అందించాను మీకు. దీంట్లో ఉన్నటువంటి గ్రామర్ని మీరు చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని డిఎస్సి నా టెట్లో అయినా మంచి స్కోర్ చేసి మీరు జాబ్ పొందాలని నేను అనుకుంటున్నాను. మీకు నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.